Welcome to TopTeluguNews. Dhone municipality పట్టణంలోని వైఎస్ నగర్ నల్లగుట్ట కాలనీలోని త్రాగునీరు, విద్యుత్ దీపాలు ఏర్పాటు చేయాలి. సిపిఎం పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్ డిమాండ్. పట్టణంలోని శివార ప్రాంతాలైన వైఎస్ఆర్ నగర్, నల్లగుట్ట కాలనీలలోని ప్రజలకు త్రాగునీరు, విద్యుత్ దీపాలు సమస్యను తక్షణమే వెంటనే పరిష్కరించాలని సిపిఎం పట్టణ కార్యదర్శి నక్కి శ్రీకాంత్, పట్టణ కమిటీ సభ్యులు శివరాం, మండల కమిటీ సభ్యులు నక్కి హారీ డిమాండ్ చేశారు. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా చైతన్య యాత్రలో భాగంగా వైఎస్ నగర్, నల్లగుట్ట, శ్రీరామ్ నగర్ కాలనీలలో సిపిఎం నాయకుల బృందం పర్యటనలో భాగంగా ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శివార ప్రాంతాలైన వైఎస్ఆర్ నగర్, నల్లగుట్ట కాలనీలలో అనేక మంది పేద ప్రజలు రోజువారీ కూలీ పనులు చేసుకుంటూ జీవనం గడుపుతున్నారని, ఈ నిరుపేదలు త్రాగునీళ్లు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. రాత్రి సమయంలో విద్యుత్ దీపాలు లేక ఈ కాలనీలోని ప్రజలు బయటికి రావాలంటే బిక్కుబిక్కుమంటూ గడిపే పరిస్థితి ఏర్పడింది.
చెప్తేనే కదా తెలిసేది.
ఏ సమయంలో ఏం జరుగుతుందో, ఏం దొంగలు వచ్చి ఎవరి ఇంట్లో పడతారో అని తెలియని పరిస్థితుల్లోనే బతుకు బండి సాగిస్తున్నారు. కాలనీలోని సీసీ రోడ్లు లేక వాహనదారులు అనేకసార్లు ప్రమాదాలకు గురై ఆసుపత్రుల పాలైన సందర్భాలు అనేకంగా ఉన్నాయని కాలనీలోని ప్రజలు వారి బాధను నాయకుల దగ్గర వెళ్లగక్కారు.
ఇదే మనకి సంసారం, ఇదే సంసారం. ఆ బోర్డు ఇది ఎవరు పట్టించుకోలేదన్న.
అంతేకాకుండా సీసీ రోడ్లు, కాలువలు లేకపోవడం కూడా ఒక కారణంగా వారు తెలియజేశారు.
రోడ్లు కాలువలు, రోడ్లు
ఎన్నికల ముందు మాత్రం అనేక మంది నాయకులు వచ్చి మేము అధికారంలోకి వస్తే మీ సమస్యలు పరిష్కరిస్తామని హామీలిచ్చి గెలిచినా ఓడినా ఏ ఒక్క నాయకుడు కూడా మా కాలనీ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదని, ఇలాంటి నాయకులు మరొకసారి మా ఇంటి దగ్గరికి వస్తే తగిన గుణపాఠం చెప్తామని కాలనీలోని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
రోడ్లు కాలువలు ఏర్పాటు చేయాలని కరెంటు పోల్స్ ఉన్నాయా? కరెంటు పోల్ దానికి అప్పుడు ఆనా పోతే పెట్టడం లే, దానికి ఇడిచిపెట్టేసి రోడ్డు వేయాలా బంద్ చేయాలా.
ఇప్పటికైనా ఈ కాలనీలోని ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి త్రాగునీరు, విద్యుత్ దీపాలు, సీసీ రోడ్లు, కాలువల సమస్యలను పరిష్కరించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు.
మాకేం లేదన్న, రోడ్డు కాలువలు ఇస్తే చాలు. నెక్స్ట్ కనీసం రోడ్డు అయినా ఇస్తే చాలు. ఏదో నా పుణ్యం కట్టుకుని బోర్ చేపి సరే చేపిస్తాం కానీ కుళాయిలు కుళాయిలు వాటర్ వస్తున్నాయా?
ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు శ్రీనివాసులు, కుళాయప్ప, అశోక్, కేవీపీఎస్ నాయకులు రాజ్ కుమార్ పాల్గొన్నారు.
యాగి నీళ్ళు రావు. వాడు 5 గంటలకి ఇస్తున్నాడంటే వాడు 9:30కి ఇస్తున్నాడు. అంత పనులు పోతాం. అప్పుడు ఏం చేయాలి నీళ్ళు
బాగానే వస్తాయా?
పనులు రావు.
ఎన్ని గంటలు వస్తాయి?
గంట మోటార్ ఉన్నోడు మోటార్ లేడు చాలా ఇబ్బంది పడ్డాడు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కరించాలని, ప్రజలకి కనీస సౌకర్యాలైనటువంటి తాగునీరు, అదేవిధంగా విద్యుత్ స్తంభాలు, విద్యుత్ వీధి దీపాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రెండో రోజు వైఎస్ నగర్, శ్రీరామ్ నగర్ కాలనీల్లో పర్యటించడం జరిగింది. ఈ పర్యటనలో ప్రజలందరూ కూడా చాలా తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ఎక్కడ కూడా తాగడానికి నీరు లేనిటువంటి పరిస్థితులు ఈరోజు డోన్ పట్టణంలో దాపురించడం చాలా దుర్మార్గమైన విషయం. డోన్ మున్సిపాలిటీగా ఏర్పడి 20 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికి కూడా తాగడానికి నీరు లేని వార్డులు ఉన్నాయనేది కూడా ఈ డోన్ పట్టణంలోని మున్సిపల్ పాలక పక్షం, అదేవిధంగా అధికార పక్షం ఏ విధంగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు అనేది కూడా గుర్తు వస్తూ ఉంది. దాన్ని కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా కూడా మారుమూల వార్డులైనటువంటి శ్రీరామ్ నగర్, అదేవిధంగా నల్లగుట్ట ప్రాంతాలకి, అదేవిధంగా వైఎస్ నగర్ కాలనీల్లో తక్షణమే తాగునీరు, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి వీధి దీపాలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా సీసీ రోడ్లు, కాలువలు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఇక్కడ నివాసం ఉన్నటువంటి పిల్లలకు కూడా, గర్భిణీ స్త్రీలకు కూడా పౌష్టికాహారం అందించే విధంగా ఈ ప్రాంతంలో అంగన్వాడీ కేంద్రాన్ని కూడా తక్షణమే ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారానికై ఈ కాలనీలోని ప్రజల్ని చైతన్యవంతులు చేసి ప్రజా రక్షణ భేరి చైతన్య యాత్ర ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేసి మున్సిపల్ కార్యాలయం ముందర ఆందోళన కార్యక్రమాలకు కూడా సిద్ధమవుతామనేది కూడా సిపిఎం పార్టీగా తెలియజేస్తాం.